నేనైతే వర్షంలో యుద్ధానికి బయలుదేరేసానబ్బా. అంగుళం కంటే ఎక్కువ మందంగా ఉండదు, అంగుళం కంటే ఎక్కువ వేసినా రాళ్ళు వేసినా అంతే సంగతి గోయిందా. ఇనుముకి ఎప్పటికప్పుడు మట్టి క్లీన్ చేసుకోవాలి, లేకపోతే అవి తుప్పు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు నేను ఇంతే క్లీన్ చేసుకుంటా. ఎక్కడ తీసినా అక్కడ పెట్టేయకపోతే మనశ్శాంతి అయితే ఉండదు, అందుకని ఎప్పటికప్పుడు సర్దేసుకుంటాను నేనైతే. వీటిని మనం ఎక్కువ రోజులు నిల్వించుకోవాలనుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ వర్షంలో ముక్కు ఉండాలి కదా, అందుకనే మంచి చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ. హలో అండి అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే వర్షంలో యుద్ధానికైతే బయలుదేరేసాను. అదే అండి, విత్తనాలు అయితే పెడుతున్నాను. ఈ వర్షానికి భూమిని మంచిగా నానిపోయి ఉంటుంది కదా, విత్తనాలు అయితే పెడుతున్నాను అనమాట. ఇంతకుముందు నేను చాలా రకాల సీడ్స్ అయితే పెట్టాను. ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఇట్లనే వర్షం పట్టింది కదా, అప్పుడు నేనైతే అన్ని రకాల సీడ్స్ అయితే పెట్టాను. టొమాటో, మిర్చి, ఈ చుక్కకూర అనేది నేను పెట్టలేదు. సో ఇప్పుడు మళ్ళీ త్రీ ఫోర్ డేస్ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు కదా, డైలీ నైట్ టైం వర్షం పడుతుంది కానీ ఇప్పుడు డే అండ్ నైట్ తుఫాన్లా పడుతుంది కాబట్టి నేనైతే సీడ్స్ పెడదాం అనుకున్నాను. ఇక్కడైతే టమాటా నుంచి అయితే నేను సీడ్స్ తీస్తున్నాను. ఇవి హైబ్రిడ్ టొమాటో అండి. నాటు టొమాటో అయితే సీడ్స్ ఎక్కువ ఉంటాయి, దీంట్లో చాలా సీడ్స్ చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అందుకని నేను తీసుకుంటా ఉన్నాను. చాలా తక్కువ అంటే తక్కువ ఉన్నాయి. ఇదిగోండి ఇన్ని సీడ్స్ అయితే వచ్చాయి. హైబ్రిడ్ టమాటాకి కండ ఎక్కువ ఉంటుంది, సీడ్స్ చాలా తక్కువ ఉంటాయి అనమాట. నాటు టమాటా నాటు టమాటాకి సీడ్స్ ఎక్కువ ఉంటాయి, తొక్క పలచగా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి మూడు రకాల చిక్కుళ్ళు. ఇవి వచ్చి గోంగూర, బీరకాయ, తర్వాత కాకరకాయ, బెండకాయ, గోరు చిక్కుళ్ళు, గోంగూర, ఇవన్నీ నేను ఆల్రెడీ పెట్టేశాను సీడ్స్ అయితే. ఇప్పుడు ఇవి పెడుతున్నాను అనమాట. ఇవి పొద చిక్కుళ్ళు, తర్వాత చాలా చిన్న గనుపు చిక్కుడు అనమాట. ఇది చాలా బాగుంటుంది, ఇది గుత్తులు గుత్తులుగా కాస్తుంది అనమాట. ఇవన్నీ నేను పెట్టేశాను. ఈ బీన్స్ అయితే పర్పుల్ కలర్స్ ఉంటాయి అన్నమాట, ఇదేంటి సీడ్స్. తర్వాత నేను ఇక్కడ వచ్చేసి టమాటా టమాటా సీడ్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ మనం మట్టిని అయితే గుల్లగుల్లగా చేసుకోవాలి. ఇది మీకు అందరికీ తెలుసు, కానీ కొత్తగా వేసుకున్న వాళ్ళకి మట్టి అంతా ఇలా గుల్లగుల్లగా చేసుకోండి. ఇవి గార్డెనింగ్ టూల్స్ ఉంటాయి కదా, అదైనా పర్లేదు. నా దగ్గర గొడవలు ఉంటే నేను గొడవలతో అయితే చేశాను అనమాట. వేసిన తర్వాత మట్టి అంతా గుల్లగా చేసిన తర్వాత ఆ విత్తనాలు అనేది వేసుకొని పైన మట్టి అయితే వేసేసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి మిరపనారు వేస్తున్నాను. నారంతా ఒకే దగ్గర ఉంటే ఏమవుతుందంటే మనం వాటర్ ఇచ్చుకునేటప్పుడు అన్నిటికీ మనం మర్చిపోకుండా వాటర్ వేసుకోవచ్చు. నార అనేది ఎక్కడెక్కడో ఒక డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వేసుకుంటే మనకి వాటర్ ఇచ్చుకోవడానికి మర్చిపోతూ ఉంటాం అనమాట. నేను అందుకని అన్నీ ఆల్రెడీ నేను ఇక్కడ వంగనారు ఉంది, తర్వాత బెంగళూరు బంతి రెండు ఉన్నాయి. వాటి పక్కనే నేను మిరపనారు, తర్వాత టొమాటో నారు కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత అంగుళం కంటే ఎక్కువ మందం అయితే మనం వేసుకోకూడదు. మట్టి గుల్లగా చేసేసిన తర్వాత కొంచెం మట్టి అనేది పక్కకు తీసుకొని మనం అందులో సీడ్స్ వేసుకున్న తర్వాత దానిపైన ఒక అంగుళం వరకే మనం మట్టి అనేది వేసుకోవాలి. అంతకంటే ఎక్కువ మట్టి పడినా రాళ్ళు పడినా మొలకలు అనేవి రావన్నమాట, జర్మినేషన్ జరగదు. తర్వాత చుక్కకూర విత్తనాలు వేస్తున్నానండి నేను ఇక్కడ. చుక్కకూర మనం అదేంటి నారులాగా వేసుకోని అవసరం లేదు, విడివిడిగా ఇట్లా వేసుకోవచ్చు అనమాట. చిన్న పొదలాగా వస్తుంది కాబట్టి అది చుక్కకూర అనేది నేను వేస్తున్నాను. ఇన్ని సీడ్స్ ఎందుకు వేస్తున్నానంటే చుక్కకూరవి ఇవి ఇందులో కొన్ని జర్మినేషన్ అదేంటి అవ్వవేమోనని నేనైతే ఎక్కువ వేసాను. తర్వాత వచ్చేసి ఇవైతే నేను కడిగేసేసుకుంటున్నాను అండి. కొడవలి తర్వాత ఈ వీటన్నిటికి మట్టి అంటుతుంది కదా, వాష్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడైతే. ఎప్పుడు తీసిన వస్తువులు అప్పుడు మనం ఎక్కడ తీసాం అక్కడ పెట్టుకుంటే మనకు కూడా తలనొప్పి ఉండదు, మళ్ళీ కావాల్సినప్పుడు వెంటనే దొరికే అవకాశం ఉంటుంది కాబట్టి నేను వెంటనే పెట్టేసుకుంటాను నేను. తర్వాత మిగిలిన సీడ్స్ వచ్చేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అండి. తర్వాత మనం ఎన్ని ఇయర్స్ అయినా మనం అయితే వాటిని మళ్ళీ పెట్టుకోవచ్చు కూరగాయ పాదుల కింద, వెంటనే జర్మినేషన్ అవుతాయి. అదే బయట ఉంటే పురుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఇది వర్షం పడుతుంది కదండి, మేమైతే చికెన్ తీసుకొచ్చుకున్నాం. చికెన్ అయితే కర్రీ చేస్తున్నాను నేను ఇప్పుడైతే. చికెన్ గ్రేవీతో ఎట్లా కర్రీ చేసుకోవాలో నేను ఈ వీడియోలో సింపుల్గా అనమాట, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా చాలా సింపుల్గా చేశాను. చికెన్ కర్రీ చూసేయండి, మళ్ళీ కలుద్దాం మనం.
వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ వినపడతా ఉంది కదా, అది బాహుబలి మూవీ చూస్తున్నారు ఇంట్లో, దాని సౌండే. నాయిస్ అనిపిస్తే సారీ అండి. కర్రీ చూసారా ఎంత బాగా వచ్చిందో, మంచి గ్రేవీతో. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇట్లా ట్రై చేయొచ్చు. మేమైతే భోంచేయడానికి అయితే రెడీ అయిపోయాం అందరం, పిల్లలు, నేను, మా వారు. ఇది వేడి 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 రైస్ అండి. తర్వాత మిగిలిన అన్నం కూడా ఉంది, చద్దన్నం, అది కూడా తీసుకొచ్చాను పడేయడం ఎందుకని చెప్పి. వేడి రైస్ అండ్ ఇది మిగిలిన అన్నం చద్దన్నం ఉంటుంది కదా, అవి రెండు కలిపి పెట్టుకుంటే ఏమవుతుందంటే అంత చల్లగా ఏమనిపించదు కాబట్టి నేను ఎప్పుడు ఇట్లనే చేస్తాను, అన్నం అయితే పడేయను. మరీ ఎక్కువ అనిపిస్తే ఏముంది, బయట సిమెంట్ రోడ్డు ఉంది, దాని మీద వేస్తే ఏమన్నా కోతులు కానీ కుక్కలు కానీ తింటాయి. వేస్ట్ అయితే నేను పడేయను ఎప్పుడు రైస్. మేము కానీ ఇంట్లో అందరం ఉంటే మ్యాక్సిమం అందరం కలిసి ఒకేసారి తింటాం, ఇండివిజువల్గా అయితే ఎప్పుడు తినం. ఇట్లనే అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట. పిల్లలకి పెట్టుకొని మేము తింటా ఉంటే మాట్లాడుకుంటూ టీవీ చూసుకుంటూ తింటూ ఉంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలకి వారికి కావాల్సిన పీసెస్ అనమాట. మా పాప వచ్చేసి స్కిన్ ఉన్నా కానీ బోన్స్ అయినా కానీ ఎక్కువ తిందు, ఓన్లీ కండ ముక్క మాత్రమే తింటుంది, అది కూడా లిమిటెడ్గా తింటుంది. మా బాబు వచ్చి వాడు పీసెస్ చాలా తక్కువ, ఒకటి గ్రేవీ కావాలి, అయినప్పటికీ నేను ఒకటి రెండు వేస్తూ ఉంటాను అనమాట. మా పాప ఇంతకుముందు లివర్ మంచిగా తినేది, ఇప్పుడైతే లివర్ తినట్లేదు. ఇక మేమిద్దరమే వేసుకొని తింటున్నాం అనమాట. ఇది మా హస్బెండ్కి అండి. తర్వాత నేను పెట్టేసుకుంటున్నాను ఇక్కడైతే. మా పాప నీట్గా టేస్ట్గా ఉంటేనే తింటుంది అనమాట. స్కిన్ కనపడినా, చికెన్ కొంచెం నీచు వాసన అనిపించినా, తినాలనిపించకపోయినా అసలు తిందు. ఇక ఆమెంతే ముందే నాకు నాన్ వెజ్ వద్దని చెప్తుంది. మటన్ అయితే తింటుంది కంపల్సరీగా. మటన్ టేస్ట్ నచ్చితే మాత్రం బాగా తింటుంది. ఎక్కువ ఫ్రైలు తినడానికి ఇష్టపడుతుంది అనమాట.
ఫ్రైలో ఎక్కువ పెట్టకూడదని చెప్పి ఈ మధ్య నేను ఇట్లా గ్రేవీ కర్రీస్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే అలవాటు చేయాలి కదా. కర్రీ అయితే భలే స్పైసీ స్పైసీగా భలే వచ్చిందండి. మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మన ఛానల్ షార్ట్స్లో నేను రెసిపీతో పాటు టిప్స్ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. అవి కానీ మీకు నచ్చినట్టయితే మరి కొంతమందికి షేర్ చేయండి. ఇంకా ఇన్ఫర్మేటివ్ టిప్స్ కోసం, తర్వాత మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.